ఇంకా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయకముందే చిలకలూరిపేట దాటి వారి అత్తగారింటికి వెళితే అక్కడ రాజకుమార్ని పట్టుకొని లాక్కొచ్చి కిడ్నాప్ చేసి మంగళగిరి సమీపంలో దారుణంగా కొట్టారు. కొట్టడంతో పాటు లోకేష్ గారి ఫోటో ముందు మోకాళ్ల దండ వేయించి దండం పెట్టించేటటువంటి కార్యక్రమం చేసి చాలా క్రూరంగా వ్యవహరించారు. ఇది ఆ రోజున సోషల్ మీడియాలో వైరల్ అయినటువంటి విషయాన్ని కూడా బహుశా మీకు గుర్తుండే ఉంటుంది. అంత దారుణంగా పాలేటి కృష్ణవేణి భర్తని కొట్టి హింసించారు. దాని మీద కేసు పెట్టారనుకోండి, మీ అందరికీ తెలుసు కదా మనం కేసులు పెడితే ఏ విధంగా పోలీసులు రియాక్ట్ అవుతారు. ఇది వారికి ఉన్న చిన్న నేపథ్యం. ఆ తర్వాత వీరిని వేధిస్తారని, వీరిని కొడతారని, వీరిని పోలీసులు హింసిస్తారనేటువంటి ఉద్దేశంతో మన ప్రాంతంలో ఉండటంలా పిల్లల్ని కూడా తీసుకొని హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో పిల్లల్ని చదివించుకునేటటువంటి కార్యక్రమంలో చేస్తున్న ట్విట్టర్లో మాత్రం చాలా యాక్టివ్గా ఉంటున్నారు ఈ కృష్ణవేణి గారు. అయితే ఈ మధ్యకాలంలో వెంకయ్యనాయుడు గారి ఇంట్లో ఫంక్షన్ జరిగింది. బహుశా వారి మనవడి నిశ్చితార్థం అనుకుంటాను. ఆ రోజున రాష్ట్రంలో ఉన్న ప్రముఖుల్ని, మిత్రుల్ని అందరినీ పిలిచారు. దానికి కృష్ణమాదిగ గారిని కూడా పిలిచారు. ఆ కృష్ణమాదిగ గారిని పిలిచినప్పుడు భోజనాల సమయంలో కృష్ణమాదిగ గారికి ఆకులు వేశారని, అదేవిధంగా భోజనం కడమ వారికి వెండి పళ్ళాలు పెట్టారనేటువంటిది ఒక ట్వీట్ ఆమె చేసినట్టుగా ఆరోపణ జరుగుతూ ఉంది. మరి ఎంతవరకు ఆమె ట్వీట్ చేసిందో లేదో తెలియదు. నేను ట్విట్టర్ వెతికితే ఆ ట్వీట్ కనిపించలేదు. ఆ రెండు ఫోటోలు పెట్టి ఆమె ట్వీట్ చేసిందని ఒక కేసుని దాచేపల్లిలో రిజిస్టర్ చేశారు. జరిగిందేమో వెంకయ్యనాయుడు గారి ఇంట్లో సంఘటన, ట్వీట్ చేసిందేమో హైదరాబాద్ నుంచి, కేసు పెట్టిందేమో దాచేపల్లిలో 1/3/2025లో దాచేపల్లి పోలీస్ స్టేషన్లో ఒక కేసు రిజిస్టర్ చేశారు దీని మీద.